చంచల్ కోతి కథ. The story of Chanchal the monkey. చిన్ని కోతి చంచల్కి ఆకలేసింది. స్నేహితులు అరటిపండ్లు పంచుకోలేదు. చంచల్ కోపంగా అరిచాడు. పక్షి పండుతో ఎగిరిపోయింది. ప్రవాహంపై కోపంతో నీళ్లు చిమ్మితే చంచల్ జారిపడ్డాడు. చంచల్ బాధగా కూర్చున్నాడు. అప్పుడు ధీరా తాబేలు వచ్చింది. కోపం సమస్యలను పెంచుతుంది, పరిష్కరించదు, ధీరా చెప్పింది. చంచల్ ధీరా మాటలు విన్నాడు. ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించాడు. మరుసటి రోజు చంచల్ తన పండ్లను స్నేహితులతో పంచుకున్నాడు. పక్షులు పాటలు పాడాయి. చంచల్ నవ్వుతూ విన్నాడు. నది ప్రశాంతంగా ప్రవహించింది. చంచల్ దాని అందాన్ని ఆస్వాదించాడు. కోపం పోయింది, సంతోషం వచ్చింది. చంచల్ ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటాడు. ధీరా తాబేలు చంచల్ని చూసి నవ్వింది. ఆవేశం ఆపదకు కారణమని గుర్తుచేసింది.